హాయ్ అందరికీ, welcome back to my channel Bhargavi vlogs and recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి మటన్ curry. చాలా సింపుల్గా బ్యాచిలర్స్ కానీ, స్టార్టింగ్ ఇప్పుడిప్పుడే వంట నేర్చుకునే వాళ్ళు కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది చపాతీలోకి కానీ, రైస్లోకి కానీ, పూరీలోకి కానీ లేదా టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుంది. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు మటన్ తీసుకుంటున్నాను. దాన్ని మంచిగా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అందులోకి 1 స్పూన్ కారం, అంటే మీకు టేస్ట్కి సరిపడినంత కారం, అలాగే సాల్ట్, 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే అందులోకి 1 స్పూన్ ధనియాల పొడి, అలాగే హాఫ్ స్పూన్ పసుపు, 2 పచ్చిమిర్చి వేసుకొని ఆ కారం అంతా ముక్కలకి పట్టేటట్టు బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని కుక్కర్లోకి 2 స్పూన్ల నుంచి 3 స్పూన్ల వరకు, ఇది మటన్ కదా కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అవుతుంది కదా, ఆయిల్ హీట్ అయినాక మనము 2 లేదా 1 పెద్ద ఆనియన్, మీడియం సైజ్ అయితే 2 ఆనియన్స్ ఇట్లా కట్ చేసుకోండి. కట్ చేసుకొని పెట్టేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి వేసుకోండి. వేసుకొని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. అడుగు మాడకుండా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి కొద్దిగా పుదీనా, అలాగే 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత అందులోకి పసుపు వేయండి. ఒక హాఫ్ స్పూన్ మాత్రమే వేయండి. మనం ఇంతకుముందు కూడా కొద్దిగా పసుపు వేసుకున్నాం కదా, ఇప్పుడు కూడా కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా మటన్, అది వేసుకొని బాగా కలుపుకోండి. చూడండి, ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత దానిపైన ఒక మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో వదిలేయండి. చూడండి, ఇలా అందులో ఉన్న వాటర్ అంతా ఇంకినట్టు అయి పైన ఆయిల్ తేలుతుంది. ఇలా ఆయిల్ తేలిన తర్వాత ఒకటి మీడియం సైజు టమాటాని కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని ఆ టమాటాను కూడా కలిపేటట్టు బాగా కలుపుకోండి. కింద అడుగు అంటకుండా కలపాలి, లేదంటే కింద అడుగు మాడుతుంది. చూడండి, అలా ఉడికించుకున్న తర్వాత అందులోకే ఒక గ్లాస్ వరకు వాటర్ తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ వరకు తీసుకుంటున్నాను వాటర్. మీకు గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే ఒక 2 గ్లాసుల వరకు వాటర్ తీసుకోవాలి. అది మొత్తం చూడండి, ఆయిల్ మొత్తం పైకి తేలిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి.
చూడండి, అలా కలుపుకోవాలి. వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి ముక్క మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. లేదు మీకు గ్రేవీ కావాలంటే ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకోండి. కుక్కర్ మూత పెట్టేసుకున్న తర్వాత ఒక 4 నుంచి 5 విజిల్స్ వరకు పెట్టండి. లేత మాంసం అయితే ఒక 4 to 5 whistles అయితే ఉడికిపోతుంది. లేదు అంటే ఇంకొక 2 విజిల్స్ ఎక్స్ట్రా పెట్టేసుకోండి. నేను ఇక్కడ 6 విజిల్స్ పెట్టుకున్నాను. చూడు, విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసుకొని ఒకసారి తీసి అందులోకి కొద్దిగా కొత్తిమీర, అలాగే అందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని ఒక 5 నుంచి 10 మినిట్స్ వరకు అట్లనే ఉడికించుకోండి. ఉడుకుతుంది అంతే అండి. ఇప్పుడు తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే మటన్ కర్రీ రెడీ అయిపోతుంది. మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. Thank you for watching.